ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ ఈ వీడియోలో కోయట్లో దినా రేట్ ఎలా ఉందో తెలుసుకుందాం ఫ్రెండ్స్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్ మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్ మీరు ఇచ్చే లైక్ వల్ల చాలా సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు నా వీడియో ఇంకొంతమంది చూడడానికి అవకాశం ఉంటుంది అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న ఘంటసీమలో క్లిక్ చేసి ఆలనేదాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కోయట్లో రేట్ అనేది తెలుసుకోవచ్చు ఒక దినాలకు రూపాయి మూడు పైసలు అయితే ఉంది అలా అలాగే వెయ్యి రూపాయలకు చూసుకుంటే కనుక మూడు దినాల్లో ఆరు వందల తొంభై పీల్స్ అయితే ఉంది అలాగే పది పదివేలకు చూసుకుంటే కనుక ముప్పై ఆరు దినాల్లో తొమ్మిది వందల పీల్స్ అయితే ఉంది ఇరవై వేలకు చూసుకుంటే కనుక డెబ్బై మూడు దినాల ఎనిమిది వందల పీల్స్ అయితే ఉంది అలాగే ముప్పై వేలు చూసుకుంటే కనుక నూట పది దినాల ఏడు వందల పీల్స్ అయితే ఉంది నలభై వేలు చూసుకుంటే కనుక నూట నలభై ఏడు దినాల్లో ఆరు వందల పీల్స్ అయితే ఉంది అలాగే యాభై వేలకు చూసుకుంటే కనుక నూట ఎనభై నాలుగు దినాల్లో ఐదు వందల పీల్స్ అయితే ఉంది లక్ష రూపాయలు చూసుకుంటే కనుక మూడు వందల అరవై తొమ్మిది అయితే ఉంది చూశారు కదా ఫ్రెండ్స్ కోట్లో దినార్ రేటు నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి ప్లీజ్ సపోర్ట్